గురుగారు, శివరాత్రి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే భక్తునికి ఏ విధంగా అభిషేకాలు చేయాలి అంటారు?
ప్రధానంగా మిగతా రోజుల్లో చేసేటువంటి అర్చనలు వేరు, శివరాత్రి రోజు చేసేటువంటి అర్చనలు వేరు. ఏ సమయం నుంచి ఏ సమయం దాకా నియమాలు పాటించాలనేది చాలామందికి సందేహం ఉంది. అంటే ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు క్లోజ్ చేయాలి,
అంటే సమయం ఏమన్నా ఉంటుందా గురుగారు?
అదే సమయమే ప్రధానంగా, సమయం ప్రధానం. మనకు మొత్తానికి 4 యామాలు ఉంటాయి ప్రధానంగా. అంటే బ్రహ్మ ముహూర్తం అనుకుంటూ ఉంటాం. బ్రహ్మ ముహూర్తం అనేది తెల్లవారుజామున 2:30 సుమారుగా 3 గంటల నుంచి శివరాత్రి రోజు మొదటి రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి మరి శివరాత్రి మర్నాడు ఆ రాత్రికాలం వరకు 3 గంటల వరకు 24 గంటలు. మరి ఒక్కొక్కగా 4 3 6 3 18 6 4 24 కంటిన్యూ. మరి 24 గంటలను 4 భాగాలు చేయాలి. అంటే ఒక యామానికి 4 గంటలు లెక్క. తెల్లవారుజామున 3 గంటలకు లేచి తల మీద స్నానం చేసి ఫస్ట్ మొదటగా శివార్చన చేయాలి. ఆ సమయంలో దేంతో చేయాలంటే ఆవు పాలతో, గోక్షీరంతో చేయాలి మొదట అభిషేకం. తర్వాత పాయసాన్నం నివేదన పెట్టాలి ప్రథమంగా. తర్వాత 6 గంటలు, మళ్ళీ ఎప్పుడమ్మా 6 గంటలంటే 9 గంటలకి ఉదయం, మళ్ళీ 9 గంటలకి మరలా అర్చనో అభిషేకమో చేసి ఆ సమయంలో రెండోసారిగా నెయ్యితో అభిషేకం చేయాలి, ఆవు నేతితో అభిషేకం చేయాలి.
నెయ్యితో.
మరలా మధ్యాహ్నం 3 గంటలకు మూడో యామం ఉంటాం. ఆ సమయంలో మరలా శివుడికి అర్చన చేసి పులగా అన్నం అంటే పెసరపప్పు అన్నం నివేదన పెట్టాలి. ఆ సమయంలో తేనెతో అభిషేకం చేయాలి. తర్వాత రాత్రి కాలంలో మరి లింగోద్భవకాలం, శివుడు లింగరూపం ధరించిన సమయం కాబట్టి ఆ సమయంలో లింగోద్భవకాలం రాత్రి 12 గంటలకు మరలా చివరిసారిగా అభిషేకం చేసి మరలా నివేదన పెట్టాలి. ఆ సమయంలో మహానివేదన పెట్టి తర్వాత మానవుడు ఆరగించాలి. ఇట్లా 4 యామాల్లో ఖచ్చితంగా అర్చన చేయాలి. మరలా తెల్లవారుజామున 3 గంటల వరకు ఉపవాసం చేస్తూ ఈ యొక్క శివరాత్రి ఎవరైతే అర్చన చేస్తారో, ఎవరైతే అభిషేకాలు చేస్తారో, అందరూ అభిషేకాలు చేయాలని లేదు. శక్తి లేని వాళ్ళు ఒక చిన్న శివలింగం పెట్టి చేత హరహర మహాదేవ అంటూ చెంబుతో నీళ్లు పోసి ఈ నివేదన పెట్టినా కూడా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆ రోజు వరకు వాళ్ళు ఎటువంటి సంకల్పంతో మనం పూజ చేస్తామో ఖచ్చితంగా ఆ సంకల్పం అనేది శివరాత్రి రోజున మానవుడికి నెరవేరుతుంది, అందులో సందేహం లేదు.
శివరాత్రి గురించి అనేక విషయాలు మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.